గుండాల మండల కేంద్రంలో గడువు ముగిసిన కూల్ డ్రింక్స్ వెలుగులోకి రాగా వెంటనే కొన్ని పత్రికల్లో కథనాలు రాయగా ఫుడ్ సేఫ్టీ అధికారులు స్పందించి ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. వివరాల్లోకి వెళ్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలోని రెండు వేల ఇరవై ఐదు నవంబరు నాలుగు మంగళవారం కిరాణా షాపులో, బేకరీ పాయింట్లో, హోటల్స్లో, సంతలో కొన్ని ఉత్పత్తులను, ప్యాకింగ్ ఫుడ్స్ తనిఖీ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల సేఫ్టీ అధికారి శ్రీ శరత్, ఉమ్మడి జిల్లాల ఫుడ్ అనాలిసిస్ రీజనల్ అధికారి శ్రీ రతన్ రావు గుండాల చేరుకొని మండల తహసీల్దార్తో కలిసి మార్కెట్లోని cool drinks, juice, chocolates, biscuits వంటి ఫుడ్ ప్యాకెట్ వస్తువులను గడువు తేదీలను పరిశీలించారు. కొన్ని ఉత్పత్తులను సేకరించి టెస్టింగ్కు తీసుకుపోవడం జరిగింది. ప్రతి వ్యాపారస్తులు షాపులకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి పదిహేను రోజుల గడువు తేదీని ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఘటనలు పునరావృతమైతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఫుడ్ సేఫ్టీ స్పష్టం చేసింది. ఇక ముందు కూడా తనిఖీలు జ- కొనసాగుతాయని తెలిపారు.
చెప్పండి సార్.
ఇది కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ ప్రకారం మేము ఇక్కడికి ఇన్స్పెక్షన్కి వచ్చాము. ఆహ్, ఏంటంటే మెయిన్ మోటివ్ ఏంటంటే ఏమైనా ఎక్స్పైర్ ప్రొడక్ట్స్ ఉన్నాయా? లేకపోతే కల్తీ ఏమన్నా ఉందా? దాని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, at the same time different shops వాళ్ళకి లైసెన్సులు వాటి మీద అవగాహన కల్పించడానికి వచ్చాము. ఓకే. ఇప్పటి నుంచి రెగ్యులర్గా చెకప్స్ అన్నది కంప్లీట్గా ఉంటాం. వాళ్ళకి కొన్ని రోజులు టైం ఇస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు కూడా లైసెన్స్లు అవన్నీ తీసుకోవాలి కనుక వాటికి కొన్ని రోజులు టైం ఇచ్చాము. ఫర్దర్గా తీసుకునే యెడల వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
సార్, ఈ షాపుల వరకేనా లేకపోతే హాస్టల్స్, హోటల్స్?
హాస్టల్స్ కూడా ఇన్స్పెక్షన్స్ చేస్తామండి.
Awareness.
అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. హాస్టల్స్ వాళ్ళకి అదంతా అవేర్నెస్ క్రియేట్ చేస్తాము. ఇది మినీ ల్యాబ్ ఒకటి తీసుకొచ్చాము. ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ అన్నది అది ఒకటి మినీ ల్యాబ్. అది అది చూసుకోండి ఒకటి. అది mini food safety on wheels అన్నది అది మినీ ల్యాబ్. దాని ప్రకారం అది తీసుకెళ్ళి దానిలో మేము డైరెక్ట్ స్పాట్ కొన్ని అనాలిసిస్ చేస్తాము.
ఓకే.
దాన్ని బట్టి వాళ్ళకి ఏంటంటే అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. ఎక్కడ కల్తీ ఉంది, ఏం కల్తీ ఉంది అన్నది చూపిస్తాం.
ఓకే సార్, మీ పేరేంటి సార్?
శరత్ అన్న, ఈ జిల్లా ఆహార భద్రతా అధికారి.
సార్. ఆ, ఓకే సార్, మీ పేరు sir?
Food safety on wheels Ratan. Food safety on wheels అంటే అది రెండు జిల్లాలకు కేటాయించారు. దానిలో స్పాట్ టెస్ట్ చేసి ఏం జరుగుతుంది అనేది మేము పసుపు, కారము, టీ పౌడరు, మిల్క్ ఇవన్నీ కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. అది ఈ ఫస్ట్ టైం మేము గుండాలు వచ్చాము. మళ్ళీ పదిహేను రోజులకు ఒకసారి వచ్చి అక్కడ అవేర్నెస్ క్రియేట్ చేసి అడల్ట్రేషన్ కంట్రోల్ చేయడానికి మా శక్తి మేరకు మేము చేస్తాం.
Okay, thank you sir.
ఆ.